రాపాక వరప్రసాద్ గుర్తున్నారా మీకు? బహుశా చాలా మందికి గుర్తుండకపోవచ్చు, కానీ ఇప్పుడు నేను మీకు గుర్తు చేస్తాను. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ తరఫున గెలిచిన ఏకైక ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్. ఓకే, ఇప్పుడు గుర్తొచ్చిందా? ఆయనే ఇప్పుడు తెలుగుదేశంలో చేరడానికి ప్రయత్నాలైతే ముమ్మరంగా చేస్తూ ఉన్నారు. ఇక తెలుగుదేశంలో చేరాలంటే జన సైనికులు ఒప్పుకుంటారా? ఇప్పుడు ఇదే సస్పెన్స్. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన ఎమ్మెల్యేగా గెలిచిన రాపాక ఆ పార్టీకి హ్యాండ్ ఇచ్చి అధికారం కోసం వైసీపీలో అయితే జాయిన్ అయ్యారు, అది కూడా అనధికారికంగానే. అయితే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో అమలాపురం ఎంపీ సీటును వైఎస్ జగన్ ఆయనకి ఇవ్వగా సుమారు లక్ష ఓట్ల తేడాతో ఆయన పరాజయం పాలైతే అయ్యారు. జనసేనను అవమానించి వైసీపీలో చేరిన రాపాక రాజకీయ భవిష్యత్తు ప్రస్తుతం గందరగోళంగా ఉంది. ఎన్నికల్లో ఓటమి తరువాత ఆయన ఏ పార్టీలోనూ చేరలేదు, కానీ కూటమి నేతలతో మాత్రం కలిసి తిరుగుతూ ఉన్నారు. ప్రస్తుతం కూటమికి సంబంధించి ఏ పార్టీలో చేరాలా అన్నది ఆయనకైతే అర్థం కావడం లేదు. కానీ ఎక్కువగా తెలుగుదేశం నేతలతోనే రాపాక రాసుకు పూసుకు తిరుగుతూ ఉండగా త్వరలోనే టీడీపీలో చేరడం ఖాయమే అన్న వార్తలు వస్తున్నాయి. రాజోలులో టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న గొల్లపల్లి సూర్యారావు గారికి గడిచిన ఎన్నికల్లో టికెట్ అయితే రాలేదు. ఆ స్థానం జనసేనకు వెళ్ళగా గొల్లపల్లి సూర్యారావు గారికి టికెట్ అయితే దక్కలేదు. ఆయన అలిగి వైసీపీ పార్టీలో చేరగా ప్రస్తుతం టీడీపీ ఇన్ఛార్జ్ పదవి ఖాళీగానే ఉంది. ఈ పదవిపై రాపాక కన్నేశారు అని తెలుస్తూ ఉంది. ప్రస్తుతం నియోజకవర్గంలో టీడీపీకి బలమైన నాయకుడు లేకపోవడంతో ఇదే అదనుగా కూటమిలోని తెలుగుదేశం పార్టీ నాయకులకు టచ్లోకి వచ్చిన రాపాక క్రమక్రమంగా తెలుగుదేశం నాయకులకు దగ్గరవుతూ త్వరలో తెలుగుదేశ తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధమవుతుండగా ఈయన పార్టీ చేరికకు జనసేనలోని నాయకుల సమ్మతి అయితే ముఖ్యంగా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన తరపున గెలిచిన ఏకైక ఎమ్మెల్యే అయిన ఆయన పార్టీ తరపున పోరాడకుండా అధికారం కోసం వైసీపీతో అంటకాగగా వెళ్లేవారు సైలెంట్ గా వెళ్లకుండా జనసేన పవన్ కళ్యాణ్ పై ఆయన తీవ్ర వ్యాఖ్యలైతే చేసి వెళ్లిన నేపథ్యంలో ప్రస్తుతం జనసేన ఈ రాపాక టీడీపీలో చేరడానికి సమ్మతిస్తుందా లేదా అనేది సస్పెన్స్ గా ఉంది. జనసేన సమ్మతిస్తేనే రాపాక తెలుగుదేశంలో చేరడానికి మార్గం సుగమం అవుతుంది. తద్వారా తన రాజకీయ భవిష్యత్తును ఇకపై తెలుగుదేశంలో కొనసాగించడానికి వీలుంటుంది. లేని పక్షంలో రాపాక రాజకీయ భవిష్యత్తు అగమ్య గోచరమేనని చెప్పక తప్పదు. ఏది ఏమైనా ఉన్న పార్టీలో గెలిచి అక్కడ ఉండకుండా అధికారమే పరమావధిగా పార్టీలు మారే ఇలాంటి వారికి రాజకీయాలలో ఎక్కువ కాలం నిలవలేరు. ఇకనైనా తెలుగుదేశంలో చేరి ఆ తర్వాతైనా సక్రమంగా ఉంటే సరే సరే, లేకుంటే రానున్న ఎన్నికల నాటికి రాపాక రాజకీయ భవిష్యత్తు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయినట్లే అవుతుంది.